హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మునగ మొక్కలకి కేర్ తీసుకుందాము. మునగ మొక్కలకి కొమ్మల్ని కట్ చేసి, మట్టిని లూజ్ చేసి, కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. మునగ మొక్కలు మొత్తం 3 ఉన్నాయండి. ఇక్కడైతే 2 ఉన్నాయి. ఈ 2 మొక్కలకి ఫస్ట్ కొమ్మల్ని కట్ చేద్దాము. చూడండి, కింద నుంచి ఉన్నాయి కొమ్మలు. ఈ కింద కొమ్మలన్నీ కట్ చేసుకుందాము. ఈ కిందవన్నీ కట్ చేస్తే ఇంకా పైకి వెళ్ళిపోతుందండి మొక్క. పైకి వెళ్తే కానీ మనకి పూత పిందె రాదు. ఈ కొమ్మలన్నీ కట్ చేస్తున్నా. ఇది మనకి మునగాకండి, మనం పప్పులో పెట్టుకోవచ్చు, హెల్దీ ఆకుకూర. కిందవన్నీ కట్ చేసుకుని పై వరకు ఉంచుదామండి. ఇంకా పై ఉంచానండి, కింద మొత్తం కట్ చేసా. ఇది కూడా కట్ చేసుకుందాము. ఇది కొంచెం ఉంచుదామండి, సరిపోతుంది. చూడండి మనకి ఎంత మునగాకు వచ్చిందో ఒక చెట్టుకి. ఇది రెండవ మునగ మొక్క. ఈ మొక్క కూడా కట్ చేద్దాము.
మునగ మొక్కలకి మంచి బలమైన ఫుడ్ పెట్టాలండి. లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ ఇస్తూ ఉండాలి. ఇస్తూ ఉంటేనే పూత పిందె వస్తాయి. ఇంక కొంచెం ఉంచుదామండి, ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా కొత్త చిగుర్లు వస్తాయండి. మొత్తం కట్ చేసాం కదా కొమ్మలన్నీ, ఇంక పైన కొత్త చిగుర్లు వస్తాయి. కొత్త చిగుర్లు వచ్చి మనకి పూత పిందె వస్తుంది. చూడండి మునగాకు. ఇంకా మూడో మొక్క ఉందండి, ఆ మొక్కకు కూడా కట్ చేద్దాము. ఇది మూడవ మునగ మొక్క అండి. ఈ మొక్కకు కూడా కొమ్మల్ని కట్ చేద్దాము. ఇంకా పైన ఉంచేద్దామండి కొంచెం. కిందంతా కట్ చేశాను. ఇంకా ఈ మూడు మునగ మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. ఇప్పుడు మట్టిని లూజ్ చేసుకుందాము. నేను మూడేసానండి మునగ మొక్కలు. మూడు కూడా హెల్దీగా బాగున్నాయి. నేను మునక్కాయల కన్నా కూడా మునగాకు కోసమే వేసానండి ఈ మునగ మొక్కలు. మునక్కాయలు వచ్చినా రాకపోయినా మనకి మునగాకు మాత్రం వస్తుందండి బాగా. మునగాకు చాలా హెల్దీ, మంచి పోషకాలు ఉంటాయండి మునగాకులో. అందుకని చాలా హెల్దీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మునగాకు పప్పు. చాలా పోషకాలు ఉంటాయండి మునగాకు పప్పులో, మంచి బలము మనకి. అందుకోసం మూడు మొక్కలు వేసానండి నేను. ఒక మొక్క లూజ్ చేశానండి, రెండో మొక్క దగ్గరకు వచ్చాను. ఈ మొక్కకు కూడా లూజ్ చేస్తున్నా.
అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇట్లా మట్టిని లూజ్ చేయాలండి. ప్రతి మొక్కకి ఇట్లానే లూజ్ చేయాలి. నేనంతే చేస్తానండి. ఇట్లా చేస్తే మనం ఇచ్చిన లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ వాటిలోని పోషకాలు మొక్కకు అందుతాయి. మొక్క బలంగా హెల్దీగా పెరుగుతుంది. అందుకని మట్టిని లూజ్ చేస్తూ ఉండాలండి వారానికి 10 రోజుల కల్లా. మూడవ మునగ మొక్క దగ్గరకు వచ్చామండి. మట్టిని లూజ్ చేసుకుందాము. గడ్డి ఉంటే తీస్తున్నాను. ఇలా గడ్డి తీసేసుకోవాలండి ఎప్పటికప్పుడు. లూజ్ చేస్తున్నాను మట్టిని ఈ మొక్కలో కూడా. మట్టిని ఇలా లూజ్ చేయటం వలన మొక్క కూడా హెల్దీగా ఆరోగ్యంగా పచ్చగా పెరుగుతుందండి. కలకల్లాడుతూ ఉంటుంది మొక్క కూడా. ఇప్పుడు మనం 3 మొక్కల్ని మట్టిని లూజ్ చేసాము 3 మొక్కలకి. ఇప్పుడు ఈ 3 మొక్కలకి కిచెన్ వేస్ట్ ఇద్దాము. మునగ మొక్కలకి కిచెన్ వేస్ట్ ఇద్దాము. సమ్మరు స్టార్ట్ అయిందండి, ఎండలు బిగిన్ అయినాయి. ఈ సమ్మర్కి మనం మొక్కలకి లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉండాలి. ఇస్తూ ఉంటేనేనండి అవి పచ్చగా ఉంటాయి. మనం ఇవ్వకపోతే మొక్కలన్నీ ఎండిపోతాయండి, డల్లుగా ఉంటాయి. కంపోస్ట్లు, కిచెన్ వేస్ట్, లిక్విడ్స్ అన్నీ ఇస్తూ ఉంటే మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి, పచ్చగా ఉంటాయండి ఎండాకాలంలో కూడా. ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఇస్తున్నా మునగ మొక్కకి. డబ్బా నిండా పెడుతున్నానండి. మనకి ఈ మొక్కతో ఇంకా 10 రోజుల దాకా పని ఉండదు. కిచెన్ వేస్ట్ సరిపోతుంది. మనం ఇప్పుడు లిక్విడ్ కూడా ఇస్తున్నాం కాబట్టి ఇంకా మొక్క పచ్చగా ఉంటుంది. ఒక మొక్కకి ఇచ్చేసానండి కిచెన్ వేస్ట్. రెండవ మొక్కకు కూడా ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్.
మీరు కిచెన్ వేస్ట్ ఇచ్చేటప్పుడు డబ్బా నిండా పెట్టండి. మనకి వారం 10 రోజుల దాకా ఇంకా మొక్కకి ఏమి ఇవ్వాల్సిన పని ఉండదు. ఇట్లా నిండుగా ఇవ్వాలి కిచెన్ వేస్ట్ని. మన దగ్గర ఏది ఉంటే అదండి. బొప్పాయి తొక్కులున్నా, సొరకాయ తొక్కులున్నా, బీరకాయ ఏ తొక్కలున్నా కానీ, లేదా కిచెన్ వేస్ట్ ఉన్నా మన దగ్గర ఏది ఉంటే అదండి. డబ్బా నిండా ఇవ్వండి. డబ్బా నిండా ఇస్తే మనం 10 రోజులకి దాకా పని ఉండదు మొక్కలతోటి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనకి చాలా హ్యాపీగా ఉంటుందండి సమ్మర్లో కూడా పచ్చగా ఉంటే. మూడవ మొక్కకు కూడా ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్. మొక్క చూడండి ఎంత పచ్చగా ఉంది అసలు. సమ్మర్కి కూడా పచ్చగా ఉంది. ఎండలు బాగున్నాయండి మాకైతే. ఫిబ్రవరిలోనే ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ముందు ముందు ఎలా ఉంటాయో చెప్పలేము. మొక్కల పరిస్థితి ఏందో కూడా చెప్పలేము. డబ్బా నిండా ఇస్తున్నాను. ఇట్లా నిండుగా పెట్టుకోవాలి. 3 మొక్కలకి కిచెన్ వేస్ట్ ఇచ్చానండి. ఇప్పుడు ఈ 3 మునగ మొక్కలకి కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చేద్దాము. 3 మునగ మొక్కలకి కిచెన్ వేస్ట్ ఇచ్చాము. ఇప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇద్దామండి. కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇవ్వాలంటే మట్టి డ్రైగా ఉండాలి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి. అంటే 2 రోజులు వాటర్ ఇవ్వకుండా ఉండాలి మనం. కిచెన్ వేస్ట్ లిక్విడే కాదండి, ఏ లిక్విడ్ ఇవ్వాలన్నా కూడా మట్టి ఇలా డ్రైగా ఉండాలి. మనం వాటర్ పోసినప్పుడు ఇచ్చామనుకోండి, కిచెన్ వేస్ట్ లిక్విడ్ కానీ మనం ఇచ్చిన ఏ లిక్విడ్ అయినా వేస్ట్ అయిపోతుంది. ఇంకా మనం ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటేనండి లిక్విడ్. ఇప్పుడు డ్రైగా ఉన్నప్పుడు ఇచ్చామనుకోండి, లిక్విడ్ మొత్తం మట్టి పీల్చేస్తుంది, మట్టిలోకి వెళ్ళిపోతుందండి లిక్విడ్ మొత్తం. మనం ఇచ్చిన లిక్విడ్లోని పోషకాలన్నీ మొక్కకు చేరుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అందుకని మట్టిని డ్రైగా ఉన్నప్పుడు ఇవ్వండి లిక్విడ్స్ని.
ఇది ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ కాదండి, కిచెన్ వేస్ట్ లిక్విడ్. నేను డైల్యూట్ చేయడం లేదు, డైరెక్ట్గా ఇస్తున్నాను ఈ 3 మునగ మొక్కలకి. మీరు కూడా డైరెక్ట్గా ఇచ్చేయండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ని. చూడండి ఎంత వచ్చిందో ఈరోజు. ఈరోజు మాకు 3 లీటర్లు వచ్చిందండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఈ లిక్విడ్ని నేను మునగ మొక్కలకి ఇస్తున్నాను డైరెక్ట్గా. చెప్పాను కదండి, మట్టి మాత్రం డ్రైగా ఉండాలి మనం లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు. ఇస్తున్నానండి కిచెన్ వేస్ట్ లిక్విడ్ 2 మగ్గులు ఇస్తున్నా. డబ్బాలో కూడా పోసానండి, ఎందుకంటే కిచెన్ వేస్ట్ కుళ్ళిపోవాలి. కుళ్ళిపోతేనే కిచెన్ వేస్ట్లోని పోషకాలన్నీ మొక్కకు చేరుతాయి. అప్పుడేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా రెండవ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. రెండవ మునగ మొక్కకు కూడా ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్ లిక్విడ్. చూడండి డ్రైగా ఎలా ఉందో మట్టి, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మనం ఇచ్చిన లిక్విడ్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయండి. మట్టి డ్రైగా ఉంటే లిక్విడ్ని పీల్చేస్తుందండి మొత్తం. అందుకని మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇలా చిక్కగా ఇవ్వాలి లిక్విడ్ని. డబ్బాలో కూడా పోస్తున్నా. 2 మొగ్గులు ఇచ్చాను. మూడవ మునగ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మూడవ మునగ మొక్కకి ఇచ్చేద్దామండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. మీకు చూపిస్తున్నానండి నేను ఎలా ఇస్తున్నానో లిక్విడ్. ఎంత డ్రైగా ఉందో చూడండి మట్టి. ఇలా డ్రైగా ఉండాలి. ఒకరోజు 2 రోజులు వాటర్ ఇవ్వడం ఆపాలండి మనం లిక్విడ్ ఇవ్వాలంటే. ఇలా డ్రైగా ఉన్నప్పుడు ఇస్తే మొక్క హెల్దీగా ఉంటుంది.
లిక్విడ్ ఇస్తున్నాను. డబ్బాలో కూడా పోస్తున్నా. 3 మొక్కలకి ఇచ్చేసానండి కిచెన్ వేస్ట్ లిక్విడ్. 3 మునగ మొక్కలకి కొమ్మల్ని కట్ చేసి మట్టిని లూజ్ చేసి కిచెన్ వేస్ట్ ఇచ్చి కిచెన్ వేస్ట్ లిక్విడ్ కూడా ఇచ్చామండి. మునగాకు చూడండి మనకి ఎంత వచ్చిందో. మునగాకు చాలా హెల్దీ ఆకుకూరండి, ఎక్కువ పోషకాలు ఉంటాయి మునగాకులో. మునగాకు పప్పు చాలా టేస్ట్ అండి, చాలా రుచిగా చాలా స్పైసీగా చాలా బాగుంటుంది మునగాకు పప్పు. మునగాకు అన్ని కూరల్లో వాడుకోవచ్చండి. మునక్కాయల్లో కూడా ఎక్కువ పోషకాలు ఉంటాయి. కానీ మునక్కాయలు రావడం లేట్ అండి. కానీ మనకి ఫస్ట్ మునగాకు వస్తుంది, మునగాకు వాడుకోవచ్చు మనం. అన్ని ఆకుకూరల కన్నా మునగాకులో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. అందుకని మనం తప్పకుండా మునగ మొక్కల్ని పెంచుకోవాలి. ఒకటి కాదండి, 2-3 మొక్కల్ని పెంచుకోవాలి. 2-3 మొక్కల్ని పెంచుకుంటే మనకి ఎక్కువ మునగాకు వస్తుంది, మన ఫ్యామిలీ సరిపోతుంది. మన ఫ్యామిలీకి, మన ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉండొచ్చండి. అందుకని మునక్కాయల కోసం కాకపోయినా మునగ ఆకు కోసమైనా మనం మునగ మొక్కల్ని పెంచుకోవాలి. మీరు కూడా మునగ మొక్కల్ని పెంచాలని కోరుకుంటున్నాను. ట్రై చేయండి.